హలో అండి అందరికీ, welcome to Maurimuchatlu అండి. మనం చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే మీకు మన అమరావతిలో ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది క్లియర్ కట్గా అయితే చూపిస్తాను అనమాట. మీరైతే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ అనేది జాయిన్ అయిపోండి. చూస్తున్నారు కదండి, APCRDA కాన్ఫిడెన్స్ హాల్స్ అన్నమాట. మొత్తం ఇవి వచ్చేసి మనకి నాలుగు అయితే ఉన్నాయండి. దానిలో రెండు అయితే పూర్తవడం అయితే జరిగిందనమాట. ఇంకో రెండు దగ్గర అయితే పనులు చాలా వేగంగా జరుగుతున్నాయండి. ఇదిగోండి, ఇది చూస్తున్నారు కదండి, APCRDA భవనం అనమాట. ముందు వైపు రోడ్డు అయితే సీడాక్సిస్ రోడ్డుకి అయితే కనెక్షన్ చేస్తున్నారండి. చూడొచ్చు ఎంతో అందంగా మంచిగా దీనికి. ఇది అక్టోబర్ రెండో తారీఖుకే ఓపెన్ అవ్వాలండి, దసరా రోజుకి. అప్పటికి కొంచెం పనులు పెండింగ్ ఉండడం వల్ల అయితే కొంచెం లేట్ అయిందనమాట. నేనైతే ఇది అక్టోబర్ ఆరో తారీఖు అయితే తీస్తున్నా అండి. ఇప్పుడు కొంచెం లేట్ అయిందనమాట వీడియో అప్లోడ్ చేయడం కోసం అయితే. నేను ఇంక ముందు అమరావతిలో అప్డేట్లు ప్రతి ఒక్కటి లేట్ అవ్వకుండా ఎప్పటికప్పుడు అయితే మీకు అందజేస్తానండి. మీరైతే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదండి, ఇది మొత్తం అయితే రోడ్డుని అయితే డెవలప్ చేసుకుంటున్నారనమాట. ముందు వైపు ఎంట్రన్స్ కూడా చూడొచ్చు. నేనైతే సీడాక్సిస్ రోడ్లో నుంచి చూపిస్తున్నాను అండి మీకు. ఇదిగోండి, ఇక్కడే అనమాట జాయింట్ చేస్తుంది రోడ్డు అయితే. చూడొచ్చు మొత్తం క్లియర్గా. అలాగే ఒకసారి బిల్డింగ్ చూడండి ఎలా ఉంది ఏంటి అనేది. APCRDA భవనం చాలా బాగుందండి. ఎలివేషను మనం డిజైన్లో చూసినట్టే ఉందన్నమాట, సూపర్గా. అలాగే నేను మీకు ఏఎస్ బంగ్లా కదండి, అక్కడ నుంచి సీడాక్సిస్ రోడ్లో నుంచి మనం ఏపీఎన్ఆర్టీ దగ్గరికి వెళ్ళి అయితే చూపిస్తా అండి. ఏపీఎన్ఆర్టీ ఎలా ఉంది ఏంటి అనేది మీకు మొత్తం క్లియర్గా చూపిస్తా అన్నమాట. ఇదిగోండి, ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ బిల్డింగ్లు కానీ ఇది ఇక్కడ నుంచి క్లియర్గా కనిపిస్తాయి, చూడొచ్చు మీరు. చూస్తున్నారు కదండి, ఇవి కూడా పెయింటింగ్స్ పనులు కూడా చాలా వేగంగా అయితే చేస్తున్నారు అనమాట, చూడొచ్చు. అలాగే నేను ఇప్పుడు ఈ కిల్లర్ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారండి. ఇవైతే ఇప్పుడు మనకి పిల్లర్స్ అయితే వేశారనమాట ఫైల్ ఫౌండేషన్ మిషన్స్తో. ఇంకా సైట్లో ఇంకొన్ని పిల్లర్స్ అయితే ఉన్నాయన్నమాట, ఇవి అయితే వేస్తున్నారండి. ఇదైతే మొత్తం ఆరు వందల కోట్లతో బడ్జెట్ అండి ఈ బిల్డింగ్కి సంబంధించి. ఇది వచ్చేసి ఏపీఎన్ఆర్టీ ఐకాన్ టవర్ అండి. చూస్తున్నారు కదండి, మొత్తం పదకొండు లక్షల అరవై ఐదు స్క్వేర్ మీటర్స్ అన్నమాట దగ్గర దగ్గర దీనికి కేటాయించిన ల్యాండ్. చూడొచ్చు మొత్తం వీళ్ళ వర్కర్స్ గృహం అయితే అక్కడ నిర్మించుకున్నారండి. అలాగే ఒకసారి సైట్ మొత్తం చూడొచ్చు. ముందు వైపు అంతా పిల్లర్స్ వేయడం అయితే పూర్తి అయిపోయిందండి. ఈ సైట్లో వెనక పక్కకైతే ఈ మిషనరీ మొత్తం తరలిచ్చారనమాట. వెనక పక్క అయితే ఈ పిల్లర్స్ వేయడం పనులు ఇవైతే జరుగుతున్నాయి అన్నమాట. ముందు వైపు మొత్తంగా పిల్లర్స్ వేయడం అయితే పూర్తయిపోయింది, చూడొచ్చు మీరు మొత్తం.
ఇదే అండి పిల్లర్స్, అలాంటి దానిలోనే మనకి పిల్లర్స్ అనేవి అమర్స్తారనమాట. చూడొచ్చు, భారీగా మిషనరీ అయితే ఉందండి ఇక్కడ. అలాగే దీని గురించి మరిన్ని వివరాలు నేను అప్డేట్ అయితే ఇస్తానే ఉంటా అండి మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. ఇలాగే కాదండి, నేను జరుగుతున్న ప్రతి పని మీద ఒక అప్డేట్ అయితే ఇస్తానే ఉన్నా అండి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే మనం సైట్లోకి వెళ్తేనే ఎన్ని పిల్లర్స్ వేసారు ఏంటి అనేది మనం లెక్క చూపించగలం అండి. మనకైతే సైట్లోకి ఎంటర్ అవ్వనీరు, ఎందుకంటే మనకి హ్యాట్ షూస్ అలాంటివి అనేవి కావాలన్నమాట. ఎందుకంటే సైట్లో వర్క్ జరుగుతూ ఉండిద్ది, ఏ టైంలో ఏం జరిగిద్దో మనకు తెలియదు కదండి. అందుకని చూస్తున్నారు కదండి, భారీగా అదిగోండి పిల్లర్స్ని వేసే రోల్ అన్నమాట. దాన్ని లోపలికి దింపుతారండి పిల్లర్స్కి హోల్ చేసిన తర్వాత. దానిలో ఈ ఐరన్ రాడ్ బెండింగ్ వర్క్ జరిగిన పైల్ని అయితే లోపలికి దింపి దానిలో సిమెంట్ మిశ్రమాన్ని అయితే నింపుతారనమాట. బాగా లోతుగా అయితే వేస్తున్నారండి. ఇవి మొత్తం ముప్పై మూడు అంతస్తులండి. ఈ ఐకాన్ టవర్ మొత్తం ముప్పై మూడు అంతస్తులు అన్నమాట. చూడొచ్చు, దీనికోసం భారీగా పనులు అయితే జరుగుతున్నాయి అన్నమాట. మొత్తం ఐదు వేల మంది సిట్టింగ్ కెపాసిటీతో కాన్ఫిడెన్స్ హాలు ఇవన్నీ అయితే ఉన్నాయండి. అసలు చాలా దీని గురించి వివరాలు కూడా నేను ఇంకా ముందు వీడియోలో అయితే చేసి చెప్తా అండి. చూస్తున్నారు కదండి, అది చూసుకున్న తర్వాత అక్కడ నుంచి తీసిన మట్టి మొత్తాన్ని అయితే ఇక్కడ పోస్తున్నారు అనమాట. చూడొచ్చు, ఈ గుట్టలు గుట్టలుగా పోసింది మొత్తం అదే మట్టి అండి. చూడొచ్చు, ఇక్కడ నుంచి అదిగోండి ఐఏఎస్ టవర్స్ అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. దాని పక్కనే ఐఏ ఐఏఎస్ ఐపీఎస్కి సంబంధించి భవనాలు కూడా ఉన్నాయండి. అవి కూడా నేను చూపిస్తాను. ఒక భవనం కూడా చాలా వరకు పూర్తి చేశారండి. ఒకటైతే ఎగ్జాంపుల్ కోసం, అది కూడా నేను మన ఛానల్లో ఉంది, మీరు చూడొచ్చు. ఎవరన్నా చూడకపోతే మన ఛానల్లో అమరావతి అప్డేట్స్, లేటెస్ట్ అప్డేట్స్ చాలా ఉన్నాయండి, చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇవన్నీ వచ్చేసి ఏఐఎస్ భవనాలండి. చూస్తున్నారు కదా, All India Services Officers towers అన్నమాట. ఇవి కూడా పెయింటింగ్స్ ఈ మధ్య కాలంలోనే వేశారనమాట. లోపల ఇంటీరియర్గా పనులు అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి. మనం లోపలికి వెళ్ళి కూడా వీడియో అనేది తీసామన్నమాట. ఒకసారి ఎవరన్నా చూడకపోతే అది కూడా చూడండి.
చూడొచ్చండి, చాలా షాపులు కానీ ఇవి కానీ వర్కర్లతో చాలా హడావుడిగా ఉందండి. షాపులు కూడా చాలా పెరిగాయి అన్నమాట. అలాగే ఇవి వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ పనులే జరుగుతున్నాయండి. ఇంకా దీనిలో రెండు అంతస్తులు పూర్తయిన చాలా భవనాలు ఉన్నాయన్నమాట. ఇవి కూడా మొత్తం నాలుగు వందల యాభై కోట్లతో కేఎంవి వాళ్ళు అయితే చేస్తున్నారండి. అలాగే ఇవి మొత్తం వచ్చేసి నూట పదిహేను విల్లాస్ అన్నమాట. మొత్తం డూప్లెక్స్ విల్లాస్ లాగా చాలా బాగుంటాయండి చూడటానికి. ఇదిగోండి, ఈ ఫస్ట్ ఫ్లోర్కి అయితే సెంటరింగ్ అమరుస్తున్నారు అనమాట. వెనక పక్క చూడొచ్చు, మనం చూసే భవనాలన్నీ రెండు రెండు అంతస్తులు అనమాట. దేనికి దానికి సపరేట్గా, ఏ దేనికి దానికి సెక్యూరిటీకి సపరేట్గా మొత్తం ఇండివిజువల్ హౌసెస్ లాగా చాలా బాగా అయితే నిర్మిస్తున్నారండి. నేను ఇలాగే అమరావతిలో జరిగే ప్రతి పని మీ ముందుగా తీసుకొస్తాను. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఊరు ముచ్చట్లని. Thanks for watching.